శ్రీ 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 కాశీ విశ్వనాథ అన్నపూర్ణాదేవి సమేత న్యూ మోతీనగర్లోన శివాలయంలోన ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు రోజు ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఆ యొక్క విగ్రహాలు కూడా గత సంవత్సరంలో కాశీ నుంచి తీసుకురావడం జరిగింది. శివుని కానీ, అన్నపూర్ణాదేవి కానీ, వినాయకుడు, కుమారస్వామి, నంది. ఈసారి కూడా ఈరోజు మనము ప్రయాగలోన ఎంతోమంది ఋషులు, మహర్షులు, ఎంతోమంది సత్సంగులు అందరూ కూడా కొన్ని కోట్ల మంది అక్కడ వచ్చి దర్శించుకున్నారు. ఆ పుణ్యభూమిలో ఈరోజు అక్కడి నుంచే మరొక విగ్రహం కూడా తీసుకొస్తున్నాం. కాలభైరవుడు కాశీ వెళ్ళినప్పుడు మొదటగా దర్శించుకునే భగవంతుడు ఎవరున్నారంటే కాలభైరవుడు. ఎన్నో దుష్టశక్తులు రాకుండా, కాశీ నగరానికి ఆవరించకుండా కాలభైరవుడు నిలబడి అందరినీ దూరం పెట్టాడు. కనుక కాశీలో విశ్వేశ్వరుడే చెప్పింది మాట, నాకన్నా ముందు కాలభైరవుని దర్శకు దర్శించుకుంటేనే పుణ్యం లభిస్తుంది అని. కనుక ఈసారి మేము కాలభైరవుని విగ్రహాన్ని కూడా మేము న్యూ మోతీనగర్లోన ఆ యొక్క విగ్రహాన్ని పెట్టుకోబోతున్నాం. ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు రోజు వేద పండితులతోన, యజ్ఞయాగాలతోన కనుక జిల్లాలో ఉన్న భక్తులందరూ కూడా, పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని మేమందరం ఆలయ కమిటీ మెంబర్స్ అందరం కూడా మేము ప్రతి ఒక్కరు కూడా ఈ భాగ్యం, కాశీకి పోని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆ ప్రయాగకు పోని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ యొక్క భాగ్యం, ఆ యొక్క అదృష్టము తరించాలి అంటే ఈ విగ్రహాలకు, ఈ కార్యక్రమాల్లో పాల్గొంటే అన్నీ కూడా మీకు సిద్ధిస్తాయని మేము భావిస్తున్నాం.
ఈ న్యూ మోతీనగర్ థర్టీ ఫైవ్ వార్డులోనున్న గుట్టపైన శివాలయం దాత అయిన ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు న్యూ మోతీనగర్లో శివాలయం లేదని చెప్పేసి చాలామంది కూడా శివ శివరాత్రి రోజు బయటకు వచ్చేవాళ్ళు. ఈరోజు ఆ దాత అనుగరించి ఈరోజు కాశీకెళ్ళి తెచ్చి ఈరోజు న్యూ న్యూ మోతీనగర్ గుట్టపైన శివాలయం తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాగా కాబట్టి ఈ నెల ఇరవై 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 ఒకటి ఇరవై రెండు నాడు ప్రథమ వార్షికం ఉంటుంది కాబట్టి దీనికి న్యూ మోతీనగర్ వాసి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ మొదటి వారోత్సవం విజయవంతం చేయవలసిందిగా ఆ మోతీనగర్ ప్రజలను కానీ, ఈ టౌన్ ప్రజలను కానీ, జిల్లా ప్రజలను కానీ కోరుతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మళ్ళొక విషయం ఏంటంటే, ఇప్పుడు కూడా మళ్ళొకటి చెప్తా ఉన్నాడు, మనము కాశీకి పోలేము కానీ కాశీ నుంచి మరొక విగ్రహం తీసుకొస్తా ఉన్నాము, కాలభైరవుడు. కాలభైరవుడు ఏంటంటే ఆ కాశీకి ఒక అండగా ఏ శక్తులు రాకుండా కూడా కాలభైరవుడు ఎలా కాపాడుతున్నాడో ఆ శక్తులు కూడా రేపు న్యూ మోతీనగర్ తీసుకొచ్చి ఎలాంటి శక్తులు కూడా ఆ న్యూ మోతీనగర్ పడకుండా ఆ కాలభైరవ విగ్రహం కూడా ప్రతిష్ఠించుకుంటున్నాం. కాబట్టి మేమందరం ఒకటే, మా కమిటీ మెంబర్స్ కూడా అంతా ఒకటే మేము. ఎందుకంటే ఈరోజు ఈరోజు న్యూ మోతీనగర్ వార్డు థర్టీ ఫైవ్లో కూడా ప్రభాకర్ గారు స్థాపించిన ఆ శివాలయాన్ని మేము ఆయనకు అండదండలు ఉంటూ ఆయనకు వృత్త